జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 156 16వ రోజు యుద్ధం ఏ విధంగా జరిగిందో చెప్తున్నాడు సంజయుడు. చూద్దాం. సంజయ, 16వ రోజు యుద్ధం ఎలా జరిగిందో నాకు చెప్పు అని కళ్ళు తుడుచుకుంటూ బాధతో అంటున్నాడు ధృతరాష్ట్ర మహారాజు. మహారాజా, 15వ రోజు యుద్ధంలో భీష్మాచార్యుడు మరణించగా ఆ సాయంకాలం రాత్రి సమయంలో నీ జ్యేష్ఠ కుమారుడు కురువీరులందరినీ పిలిచి ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాడు. ఇక ముందు మనం పాండవులతో ఏ విధంగా యుద్ధం చేయాలి, ఇక మన సైన్యానికి సర్వ సైన్యాధ్యక్షుడు ఎవరు అనగా అశ్వత్థామ చెప్తున్నాడు. మహారాజా, మన సైన్యానికి సర్వ సైన్యాధ్యక్షుడిగా కర్ణుడిని నియమించుకోండి. మనము అతని యుద్ధ సారథ్యంలో పాండవులతో యుద్ధంకి వెళ్దాం అన్నాడు అశ్వత్థామ. ద్రోణాచార్య యొక్క కుమారుడు అశ్వత్థామ మాట విన్నాడు దుర్యోధనుడు. విని కర్ణుడిని సర్వ సైన్యాధ్యక్షుడిగా అభిషేకించాడు. సర్వ సైన్యాధ్యక్షుడు అయినటువంటి కర్ణుడు మాట ఇస్తున్నాడు నీ కుమారుడికి. అంటే ప్రతిసారి కూడా కర్ణుడు అసత్యాలతోనే దుర్యోధనుడి యొక్క మనస్సును చూరగొంటాడు కదా, అలాగే చెప్తున్నాడు. దుర్యోధన మహారాజా, నేను మీకు వాగ్దానం చేస్తున్నాను. నేను ఈరోజు ఆ పాండవులను సంహరించి, ముఖ్యంగా అర్జునుడిని సంహరించి, ఆ ఇతర పాండవ వీరులను కూడా సంహరించి ఈ యావత్తు భారత సామ్రాజ్యాన్ని నీకు దారాదత్తం చేస్తాను. నీవు నీ కుటుంబము నీ పుత్ర పౌత్రాభివృద్ధిగా ఏలుకుంటూ ఉండండి. ఈ కురు సామ్రాజ్యాన్ని నేను మాటిస్తున్నాను అని వాగ్దానం చేశాడు కర్ణుడు. ఇలా కర్ణుడు ఎన్నిసార్లు అసత్యాలు చెప్పుంటాడో నీ కొడుకుకి మనకు తెలుసు కదా. అలా అనేసరికి కర్ణుడి ముఖం తీవ్రంగా చూశాడు. అనుమానం కొంచెం ఆ చూపులో ఉన్నది దుర్యోధనుడికి. అవును మహారాజా, నా మాట నమ్ము, నేను పాండవులను గెలవడం చాలా సులువు, అర్జునుడిని కూడా నేను సులువుగానే ఈరోజు నేను జయిస్తాను చూడండి అన్నాడు. ఆ మాటలు విని నీ జ్యేష్ఠ కుమారుడు చాలా సంతోషపడ్డాడు. 16వ రోజు అర్జునుడు అటు అతని సైన్యం ఉండగా ఇటు సైన్యం కర్ణుడు, ఇతని సైన్యం ఉన్నది. కర్ణుడు మాత్రము మొసలి మకర యుద్ధ వ్యూహాలను పన్నాడు. మకర మొసలి యుద్ధ వ్యూహాలను పన్నాడు కర్ణుడు. ఆ వ్యూహంలో మన వీరులు కర్ణుడు, శకుని, ఉలూకుడు, అశ్వత్థామ, మొదలగు మహావీరులు, మెడవద్ద భాగంలో నీ ద్వితీయ కుమారుడు దుశ్శాసనుడు, దుర్యోధనుడు ఉన్నారు. ఉదర భాగంలో నారాయణ గోపాలుల వీరులతో కలిసి కృతవర్మ ఉన్నాడు. అతనితో పాటు త్రిగర్త దక్షిణ రాజులు, కృపాచార్యుడు కూడా ఉన్నారు. ఇతర భాగాలలో శల్యుడు, సుషేనుడు, చిత్రుడు, చిత్రసేనుడు అను మహారాజులు వారి సైన్యము ఈ వ్యూహంలో వివిధ స్థలాలలో యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. కర్ణుని చూశాడు ధర్మరాజు. అర్జునుడిని పిలిచి అంటున్నాడు, అర్జున, నీవు ఈ 16వ దినం ఎలాగైనా సరే ఆ కర్ణుడిని సంహరించు. కర్ణుడిని సంహరిస్తే ఇంకా కురుక్షేత్ర యుద్ధము ముగిసిపోతుంది. ఆ పని గట్టిగా చేయడానికి నిర్ణయించుకో అన్నాడు. అర్జునుడు అర్ధచంద్రాకార వ్యూహాన్ని పన్ని దానికి మెరుగులు పట్టిస్తూ ఉన్నాడు దుష్టజుమ్నుడితో. పాండవులు 5గురు, దుష్టజుమ్నుడు, సాత్యకి 5గురు ఉప పాండవులు, యుధామన్యుడు, ఉత్తమౌజుడు ఈ అర్ధచంద్రాకార వ్యూహంలో వివిధ స్థానాల్లో ఉన్నారు. సరే సంజయ, కర్ణుడి సారథ్యంలో యుద్ధం ఎలా జరిగిందో త్వరగా చెప్పు అన్నాడు. మహారాజా, రెండు వర్గాల వారి సైనికులు వీరులు యుద్ధానికి తలపడ్డారు. కురువీరులు పాండవ వీరులు యుద్ధం చేస్తూనే ఉన్నారు. మొదటగా భీమసేనుడు యుద్ధానికి ముందుగా వచ్చాడు. కులూత దేశ రాజు. ఆ కులూత దేశ రాజు క్షేమదూర్తి పెద్ద పెద్ద ఏనుగులతో యుద్ధానికి వచ్చాడు భీముడి పైకి. చాలా ఏనుగులు కాల్బలము అశ్వబలంతో భీముడితో యుద్ధం చేస్తున్నాడు క్షేమదూర్తి. వజ్ర శరీరుడు భారీకాయుడు అయినటువంటి ఆ భీమసేనుడికి క్షేమదూర్తి వేసినటువంటి గదలు కానీ అస్త్రశస్త్రములు కానీ ఏమీ చేయలేకపోయాయి. ఆ క్షేమదూర్తిని ఒకే ఒక్క గదాఘాతంతో సంహరించేశాడు భీముడు. ఆ ప్రక్కనే సాత్యకి శ్రీకృష్ణుని భావమరుదులైనటువంటి విందాన విందులు ఘోరంగా యుద్ధం చేశారు. విందాన విందులు ఇద్దరు ఒక పక్క, సాత్యకి ఒక పక్క యుద్ధం చేయగా కొద్దిసేపటికే సాత్యకి ఆ విందాను విందుల శిరస్సులను ఖండించి వేసేశాడు. ఇంకో పక్క ద్రౌపది సహదేవుల పుత్రుడు శృతకర్మ, అభిసార దేశరాజు చిత్రసేనుడు ఘోరంగా యుద్ధం చేస్తున్నారు. ఈ పాండవ మనుమడు కుమారుడు, సహదేవుడు కుమారుడు వింధ్యుడు. ఈ ప్రతివింధ్యుడితో యుద్ధం చేస్తున్నటువంటి చిత్రుడు యుద్ధంలో తగ్గిపోయాడు. ప్రతివింధ్యుడి యొక్క అస్త్రశస్త్రాలకు చిత్రుడు చాలక యుద్ధంలో పడిపోగా అతడిని ఖండించి వేశాడు ఆ పాండవ కుమారుడు. మరో పక్క భీముడు, అశ్వత్థామ తీవ్రంగా అస్త్రశస్త్రాలతో యుద్ధం చేశారు. ఇందులో ఎవరు కూడా ఒకరిని ఒకరు గెలవలేకపోయారు. కొంతసేపటికల్లా ఇద్దరు వారి వారి రథాలపై పడి మూర్ఛపడిపోయినారు. ఎవరూ గెలవలేదు. అప్పుడు వారి వారి రథసారథులు ఆ ఇద్దరిని దూరంగా తీసుకుపోయారు. ఒక ప్రక్క అర్జున ద్రౌపది కుమారుడు శృతకీర్తి, శల్యుడు ఘోరంగా యుద్ధం చేశారు. శృతకీర్తికి కానీ శల్యుడికి కానీ విజయం రాలేదు. ఇద్దరూ సర్వసమానులయ్యారు. ఒక పక్క శృతకీర్తి కుర్రవాడు, ఒక పక్క మహావీరుడు శల్యుడు. అయినా కూడా యుద్ధంలో ఎవరు ఎవరిని జయించలేకపోయారు. కేంద్ర బిందువులో యుద్ధం చేస్తున్నటువంటి పాండవ చిన్నవాడు సహదేవుడు, నీ రెండవ కొడుకు దుశ్శాసనుడు తీవ్రంగా యుద్ధం సరిపారు. అయితే సహదేవుడి అస్త్రశస్త్రాలకు నీ రెండవ కుమారుడు తట్టుకోలేకపోయాడు. శరీరం అంతా రక్తం కారింది. అప్పుడు నీ కుమారుడు సహదేవుడు వేసినటువంటి ఒక శరము గుండెల్లో చీల్చుకొని పోగా నీ కుమారుడు మూర్ఛపడిపోయినాడు. అప్పుడు సహదేవుడు నీ రెండవ కుమారుడిని సంహరించకుండా విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టేసి అతని సైన్యాన్ని మాత్రం సంహరించేశాడు. ఇలా ధర్మంగానే యుద్ధం జరుగుతుంది అనేసరికి మహారాజు కోపం వచ్చింది. సంజయ, అంతా ఇది ధర్మయుద్ధమేనా? నీ దివ్యదృష్టి బాగా పనిచేస్తుందా లేదా? ఇంతవరకు కర్ణుడు యుద్ధం గురించి చెప్పలేదు నాకు, నువ్వు అది చెప్పు అన్నాడు. మహారాజా, నాకు ఎట్టి పక్షపాతము లేదు. నా దివ్య దృష్టి బాగానే పనిచేస్తున్నది. ఇంతవరకు 16వ రోజు యుద్ధము ధర్మంగానే జరిగింది. అదే చెప్తున్నాను. నేను ఎవరి పక్షాన మాట్లాడడం లేదు. ధర్మయుద్ధం కాకుంటే సహదేవుడు ఈ పాటికి నీ రెండో కుమారుణ్ణి సంహరించి ఉండేవాడు కదా. మహారాజా, నీకు నాకున్న చనువుతో అన్ని విషయాలు ఇలా చెప్తున్నాను, మీరేమీ అనుకోవద్దు. నేను ధర్మపక్షపాతిని. సరే సంజయ, బాధపడకలే కానీ కర్ణుడు యుద్ధం ఎలా చేశాడు, ఆ కర్ణుడు గురించి చెప్పు, ఆయన యుద్ధం ఎలా జరుగుతుందో నేను వినాలనుకుంటున్నాను అన్నాడు మహారాజు. మహారాజా, 16వ రోజు యుద్ధంలో కర్ణుడు ప్రళయ కాలరుద్రుడి వలె యుద్ధం చేస్తున్నాడు. సహదేవుడు దొరికాడు. సహదేవుడిని ఓడించాడు.
అతడికి సంహరించడానికి ఇష్టపడక తల్లికిచ్చిన మాట జ్ఞాపకం వచ్చి అతడిని విడిచిపెట్టాడు. మహారాజా, ఇంకో పక్క నీ కుమారుడు యుయుత్సుడు. యుయుత్సుడు అంటే ధృతరాష్ట్రునికి వైశ్య స్త్రీ సౌవాలి లేదా సుగద అనే స్త్రీకి పుట్టినవాడు. తల్లి వైశ్య, తండ్రి రాజులు. ఆ కుమారుడి పేరు యుయుత్సుడు. యుయుత్సుడు. ఆ యుయుత్సుడితో మన ఉలూకుడు యుద్ధం తీవ్రంగా చేస్తున్నాడు మహారాజా. ఆ ఉలూకుడు మన శకుని కుమారుడు, మహావీరుడు. అతనితో యుద్ధం చేస్తూ చేస్తూ నీ కొడుకు యుయుత్సుడు పాండవ సేనలోనికి పారిపోయాడు. మహారాజా, మన శృతకర్మ పాండవ నకులుని కుమారుడు శతానీకుడితో యుద్ధం చేస్తున్నాడు. ఈ శతానీకుడు ద్రౌపదికి నకులునికి పుట్టిన కుమారుడు. ఈతనితో యుద్ధం చేస్తున్నాడు శృతకర్మ. ఈ యుద్ధంలో ఎవరూ గెలవలేదు, ఇద్దరూ సమానంగానే యుద్ధం చేస్తున్నారు మహారాజా. ఒక పక్క మీ బావ శకునిని భీమసేన ద్రౌపదిల పుత్రుడు సుతసేనుడు, సుతసోముడు, ద్రౌపది భీమసేనుల యొక్క కుమారుడు సుతసోముడు అనేవాడు యుద్ధం చేస్తున్నాడు. సుతసోముడు శకుని తీవ్రంగానే యుద్ధం చేస్తున్నారు. ఇద్దరూ సమానంగా యుద్ధం చేస్తున్నా కూడా ఈ భీమసేనుని కుమారుడు సుతసోముడు యొక్క రథం విరిగిపోయింది. ఆ బాలుడు వేరే రథం ఎక్కి యుద్ధం చేస్తున్నాడు. మీ బావ శకుని మన సైన్యాన్ని అంతటిని కూడా వాళ్ళపైకి యుద్ధాన్ని పురికొల్పుతూ యుద్ధం తీవ్రంగానే చేస్తున్నారు. ఒక ప్రక్క కృపాచార్యుడు ధృష్టద్యుమ్నుడు తీవ్రంగా యుద్ధం చేస్తున్నారు మహారాజా. అయితే కొంతసేపటి కల్లా కృపాచార్యుడు అస్త్ర శస్త్ర దాటికి తట్టుకోలేకపోయాడు ధృష్టద్యుమ్నుడు. ఇలా ధృష్టద్యుమ్నుడు కృపాచార్యుడితో సరిపడకపోయేసరికి అతడి సారథి అతడిని భీముడి దగ్గరగా తీసుకొని పోయాడు. వేరొక పక్క శిఖండి కృతవర్మలు ఘోరంగా యుద్ధం చేశారు. ఇద్దరు మహావీరులు. ఎవరిని ఎవరు జయిస్తారని అందరూ చూస్తూ ఉన్నారు. కానీ చివరికి కృతవర్మదే పై చెయ్యి అయింది. ఆ యుద్ధంలో శిఖండి మూర్ఛ పడిపోయాడు. మూర్ఛపడిన శిఖండిని అతని సారథి దూరంగా తీసుకుపోయాడు. జై శ్రీమన్నారాయణ.